వాడెవడో రెండు చెక్కలు ఎత్తలేక మీదేసుకు చచ్చినోడిని నేను పూజించను.
అర్థం కాని మూర్ఖుడు మనోహర్ దాస్కి అర్థం కానిది ఏంటంటే, ఒరే మూర్ఖుడా, ఇశ్రాయేలీల కొరకే కాదు అన్యజనుల కొరకు కూడా ఆయన సిలువెక్కాడు, అందులో నువ్వు కూడా ఉన్నావు రాధా మనోహర్. నువ్వు అన్నట్టుగా ఆయన మేకులు పీక్కొని వచ్చేస్తే నీకు రక్షణేది మనోహర్? నువ్వు రక్షింపబడాలన్నా ఆయన మేకులు పీక్కోకూడదు. అదెలా? శాపము నీ మీద ఉంటే నీ మీద శాపం పోగొట్టడానికి ఆయన ఎక్కాడు. ఇది ఒక ప్రణాళిక. ఒక మాట అన్నవే, 3 మేకులు పీక్కోలేకపోయాడు. అసలు ఇది ఎప్పుడు వస్తుంది? ఈ సందర్భం ఎప్పుడు వస్తుంది? పీక్కోలేకపోయాడంటే పీక్కోవడానికి ట్రై చేసి పీక్కోలేకపోతే అది ఎప్పుడు అనాలి? ఎవడో బలవంతంగా పట్టుకొని ఆయన్ని కట్టేసి ఆయనకి మేకులేసేస్తే అప్పుడు నువ్వు అనాలి, ఏంటో ఎవడో వచ్చేసి ఆయన పట్టేసుకొని కట్టేసి కొట్టేస్తుంటే ఆయన దేవుడైతే మేకులు ఎందుకు పీక్కోలేకపోయాడని నువ్వు అడగాలి. కానీ ఇక్కడ జరిగిన స్టోరీ వేరు నాయన, జరిగిన హిస్టరీ వేరు. అలా మనుషులందరి శాపాన్ని తీయడానికి తాను సిలువలో బలవ్వాలని ఆయన స్క్రిప్ట్ ప్రకారం భూమి మీదకి వచ్చాడు. ఆ స్క్రిప్ట్ ఎవరిదంటే తండ్రి అయిన దేవునిది. అది ఎప్పుడు రాయబడిందంటే జగత్తు పునాది వేయబడక మునుపు. చూస్తారా మాట? శాపము తీయాలని ఆయన తండ్రి ప్రణాళికను బట్టి ఆయన ఈ భూమి మీదకి వచ్చి తాను చేసినటువంటి ఆ యాగము వలన మన శాపాన్ని ఆయన తీసేస్తే, చూడండి ఒకసారి మొదటి పేతురు అదే చదువుతున్నాం, 1వ అధ్యాయం 19 నుంచి. అమూల్యమైన రక్తము చేత, నిర్దోషము నిష్కళంకమగు గొర్రెపిల్ల రక్తము చేత, క్రీస్తు రక్తం చేత మీరు విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఇలా మిమ్మల్ని విమోచించడానికి ఆయన ఎప్పుడు నియమించబడ్డాడట? ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను గాని తన్ను మృతుల్లో నుండి లేపి తనకు మహిమనిచ్చిన యెడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన కడవరి కాలముల యందు ప్రత్యక్షపరచబడ్డాడు. కానీ ఎప్పుడు నియమించబడ్డాడు దీని కొరకు? ఆయన నియమించబడిందే మరణించాలి. అంతేగాని ఎవడో పట్టేసుకొని వెళ్ళిపోయి బలవంతంగా సిలువ కట్టేసి మేకులు కొడతంటే ఏం చేయలేకపోయాడని నువ్వు అనుకుంటున్నావు కదా. నా నీ పాపం నా పాపం తీయడానికి ఆయన వ్రాయబడిన ప్రకారం వచ్చాడు. వ్రాయబడిన ప్రకారం. రాధా మనోహర్ దాసుకు తెలియని ఒక నిజం చెప్పనా? యోహాను సువార్త 10వ అధ్యాయం చూడండి. దేవుడు ఆయనకి ఇచ్చిన ఒక వరం, యేసుక్రీస్తుకు ఉన్న ఒక వరం, అద్భుతమైన వరం ఏంటో తెలుసా? యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం.
యేసు ప్రభు చెప్తున్నమాట, ఎవ్వడు నా ప్రాణం తీసుకోడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని వద్దనుకుంటే తిరిగి తీసుకునే అధికారం కూడా నాకు. యేసుక్రీస్తుకి దేవుడిచ్చిన వరం ఏంటంటే, నాయన నువ్వు పెట్టాలనుకుంటేనే ఎవడైనా నీ మీద చేయేస్తాడు. నా తండ్రి వల్ల ఈ ఆజ్ఞ నాకుంది, ఈ వరం నాకుంది, ఎవ్వడును నా ప్రాణం తీసుకోడు. అంటే యేసు ప్రభుని పట్టుకోవాలని ఎవడన్నా అనుకున్నది సాధ్యపడదండి. అనేక సార్లు ఆయన చంపాలనుకున్నారండి, కొండపేటు వరకు తీసుకెళ్ళి తలకిందులకు పడదేయాలనుకున్నారు. ఆయన ఎప్పుడు వాళ్ళ మధ్య నుంచి వెళ్ళిపోయాడు ఎవరికి అర్థం కాలే. ఆయన చంపాలని రాళ్ళు ఎత్తారట దేవాలయంలో, ఎలా దాక్కున్నాడు అంతమంది మధ్య లేదు, కనపడలేదు ఆయన. ఆయన చావాలి అనుకున్నాడు గనకనే వాళ్ళు పట్టుకున్నారు. ఏదో ఆయన్ని అలా పట్టుకొచ్చి ఏదో ఖైదీలాగా ఏమంటే పట్టుకొచ్చేసారు పోలీసులు అనుకుంటున్నారేమో, సాధారణ ఖైదీలాగా. సద్దాం హుస్సేన్ అంటే బంకర్లలో దాక్కున్నాడండి. అమెరికా సైన్యం ఆ బంకర్లలోకి వెళ్ళి పడుకుని నిద్రపోతున్నాడు, చుట్టూ గడ్డం పట్టుకుని లాక్కొచ్చారండి, జుట్టు పట్టుకొని. ఏమీ చేయలేక చేతులు ఎత్తేసి వచ్చేసాడు. యేసుప్రభు అలా వచ్చాడు అనుకుంటున్నారా? స్టోరీ తెలుసా? హిస్టరీ తెలుసా? ఒకసారి యోహాను సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి, అది ఎలా జరిగిందో, ఆ హిస్టరీ ఎలా జరిగిందో చూడండి జాగ్రత్తగా. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటిపోయాడు. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళాడు. యేసు గెత్సెమనే తోట అండి అది. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్ళుచుండువాడు గనక ఆయన అప్పగించు యూదాకు ఆ స్థలము. యేసు ప్రభు పారిపోయే ఉద్దేశం ఉన్నవాడు కాదండి. ఒకవేళ పారిపోయే ఉద్దేశం ఉంటే ముందే చెప్పాడు కదండి, ఇదిగో నాతో పాటు చెయ్యి ముంచిన వాడు నన్ను అప్పగిస్తున్నాడని చెప్పేశాడు, చెప్పలేదా? మొదటి నుండి తను అప్పగించబోయేవాడు ఎవడో ఆయనకి ఎరిగి ఉన్నాడా లేదా? వెళుతున్న యూదాను చూసి నువ్వు చేసేదేదో తొందరగా చేసి అని పంపించింది ఎవరు? ఈయనే పంపించాడు. అంటే మొత్తానికి ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని నన్ను అప్పగిస్తాడనే విషయం యేసు ప్రభువుకు ముందే తెలుసు. ఈయనకు తప్పించుకునే ఉద్దేశం ఉంటే యూదాకు తెలిసిన స్థలానికి వెళతాడా, తెలియని స్థలానికి వెళతాడా? మీరు చెప్పండి. మిమ్మల్ని ఎవడో చంపాలని తిరుగుతున్నాడు, వాడికి నువ్వు ఎక్కడుంటావో తెలిసిన, బాగా తెలిసిన ప్లేస్లో కూర్చుంటావు వెళ్ళి. ఎవడికి అర్థం, ఎవడికి డౌట్ రాని ప్లేస్ ఏదుందో వెతుకుతావు. కొన్నిసార్లు పోలీస్ కేసులో చిక్కుంటే మనం అప్స్కాండ్ అవుతామండి, అబ్బో శాటిలైట్కి కూడా దొరకం అంటుంటాం. ఎక్కడ ఉంటామో తెలియదు, పోలీసులు వెతికి వెతికి వెతికి. యేసుప్రభు చూడండి, ఆయన తప్పించుకోవాలనుకోవట్లేదు. తప్పించుకోవాలనుకుంటే యూదాకు బాగా తెలిసి ఉన్న ఆ పలుమార్లు వెళ్ళి ఆ స్థలానికి ఎందుకు వెళ్ళాడు అంటే ఆయనకి తప్పించుకోవాలనే ఆలోచనే.